అందరికీ నమస్తే. యూట్యూబ్ ప్రేక్షకులకు ధన్యవాదం అండి. ఇది మనకు చేతబడి, కాళికాదేవి అనుగ్రహించే చేతబడి అనమాట. ఈ చేతబడి మనకు ఎంతటి వారైనా సరే, ఎంతటి మోతుబరైనా సరే, ఒకళ్ళు మనకు మన మీద ఎలాంటి కుట్రలు పొందినా, ఎలాంటి మన మీద ఎలాంటి చెడు ప్రయోగాలు చేయించినా కానీ తిరిగి వాళ్ళ మీద ఏ విధంగా చేపియాలి, వాళ్ళ నాశనం ఏ విధంగా కోరాలి, వాళ్ళు సర్వనాశనం ఏ విధంగా అవ్వాలి, వాళ్ళ మంచాన పడాలన్నా సరే, వాళ్ళ మరణదండం చూడాలన్నా సరే, మనం కేవలం ఖచ్చితంగా మనకు ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. అలాగే మనం ఆ యొక్క మంత్రాన్ని మనం ఉపదేశించిందంటే అయిపోతుంది పనమ్మ. ఓం క్లీం ఐం క్లీం ఫట్ స్వాహ. ఓం ఐం.